అందరికీ నమస్కారం. ఈరోజు mithuna rasi వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి.
ఈరోజు మీ మనస్సు చాలా చలించే స్వభావంలో ఉండబోతోంది. అందుకే ఒకే విషయంపై దృష్టి పెట్టడం కొంచెం కష్టమే. కొందరు mithuna rasi విద్యార్థులు పరీక్షల్లో తప్పుడు అంచనాలతో వ్యర్థ ప్రయత్నాలు చేస్తారు. దాని ఫలితంగా నిరాశకు గురవుతారు. ఆర్థికంగా మాత్రం మీకు కొంచెం ఊరట కలిగే రోజు. పాత బకాయిలు తీరడం లేదా చిన్న బోనస్ రూపంలో ఆదాయం వస్తుంది. కాని అతిశయంగా ఖర్చు చేస్తే మళ్లీ అప్పుల బాధ మొదలవుతుంది. అందుకే ప్రతి రూపాయిని లెక్కపెట్టి ఖర్చు చేయండి. కుటుంబంతో మాట్లాడే సమయం ఈరోజు చాలా పవిత్రంగా మారబోతోంది. ఒక పాత గొడవ కూడా ఈరోజు సంభాషణతో పరిష్కారమవుతుంది. కాని కొందరు సభ్యుల మాటల్లో దాగియున్న విషం మీ మనస్సును గాయపరుస్తుంది. అందుకే ప్రతి మాటను అర్థం చేసుకుని స్పందించండి. స్నేహితులతో గడిపే సమయం మిమ్మల్ని నవ్వించే రకంగా ఉంటుంది. ఒక చిన్న సమావేశం కూడా మీ మనస్సుకు ఊరట కలిగిస్తుంది. కాని కొందరు స్నేహితులు మీ విశ్వాసాన్ని దుర్వినియోగం చేసే ప్రయత్నం చేస్తారు. అందుకే వారి మాటల్లో దాగియున్న ఉద్దేశ్యాలను గమనించండి. దాంపత్య జీవితంలో ఈరోజు కొత్త రొమాన్స్ పుట్టబోతోంది. ఒక చిన్న సర్ప్రైజ్ లేదా అనుకోని సందర్శన మీ భాగస్వామిని ఆనందపరుస్తుంది. కాని మీ భావోద్వేగాలు అతిగా పెరిగితే చిన్న విషయాలకే గొడవలు పెరుగుతాయి.
అందుకే ఓపికతో వ్యవహరించండి. ఆరోగ్యం గురించి మాట్లాడాలంటే మీ శరీరం ఈ రోజు మీకు హెచ్చరిక ఇస్తోంది, కొంచెం విశ్రాంతి తీసుకుంటే మంచిది. కానీ మీరు అలసటను పట్టించుకోకుండా పనిచేస్తే రాత్రి నిద్ర లేకపోవడం లేదా తలనొప్పి వంటి సమస్యలు మొదలవుతాయి. అధికారులతో మీ సంబంధాలు ఈరోజు మెరుగుపడతాయి. మీ పని నాణ్యత వారి దృష్టిని ఆకర్షిస్తుంది. కానీ మీరు సమయానికి లేటైతే లేదా డాక్యుమెంట్స్లో తప్పులు చేస్తే వారి మనసు మారడం క్షణాల్లో జరుగుతుంది. ఆధ్యాత్మికంగా మీరు ఈరోజు లోతైన ప్రశ్నలు అడుగుతారు. ఒక పుస్తకం లేదా గురువు మాట మీ మనసుకు శాంతిని ఇస్తుంది. కానీ మీరు ఆధ్యాత్మికతను ఓ ఫ్యాషన్లాగా చూస్తే అది మీకు నిజమైన సమాధానాలు ఇవ్వదు, కేవలం భ్రమలు మాత్రమే ఇస్తుంది. ఆనందం ఈ రోజు మీ చుట్టూ తిరుగుతుంది. ఒక చిన్న సంగీతం లేదా పాత ఫోటో మీరు మర్చిపోయిన సుఖాలను తెచ్చిపెడుతుంది. కానీ మీరు ఆనందాన్ని బయటి వస్తువుల మీద ఆధారపడితే అది క్షణికంగా మాత్రమే ఉంటుంది. లోపలి శాంతి లేకుండా ఏ ఆనందమూ నిలవదు. ఆఫీస్లో మీ పనితీరు ఈరోజు అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. మీరు చేసే ప్రతి పని ప్రశంసలు తెచ్చిపెడుతుంది. కానీ మీరు ఒకరి పనిని తప్పుగా అర్థం చేసుకుని తప్పుడు నిర్ణయం తీసుకుంటే అది మొత్తం టీంను ఇబ్బంది పెడుతుంది. కార్యక్రమాల్లో మీరు ఈరోజు కీలక పాత్ర పోషిస్తారు. మీ ఆలోచనలు అందరినీ ఆకట్టుకుంటాయి. కానీ మీరు సమయాన్ని పాటించకపోతే లేదా ఇతరుల సహకారాన్ని తిరస్కరిస్తే మీ ప్రయత్నం వ్యర్థమవుతుంది. క్రీడల్లో పాల్గొనడం మీకు ఈరోజు శారీరక మానసిక ఊరటను ఇస్తుంది. ఒక చిన్న గేమ్ కూడా మీ మనసుకు ఉత్సాహం నింపుతుంది.
కానీ మీరు పోటీ భావనను అతిగా పెంచుకుంటే గాయం లేదా మానసిక ఒత్తిడి మొదలవుతుంది. గొడవలు
ఈరోజు మీ దారిలో వస్తాయి. కానీ మీరు ఓపికతో వ్యవహరిస్తే అవి త్వరగా ముగుస్తాయి. కానీ మీరు కోపంతో స్పందిస్తే ఒక చిన్న వాదన పెద్ద వివాదంగా మారుతుంది మరియు దాని పరిణామాలు మీకు ఇబ్బంది కలిగిస్తాయి. జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా రోడ్డు ప్రమాదాలు లేదా ఎలక్ట్రికల్ సమస్యల నుంచి దూరంగా ఉండండి. కానీ మీరు జాగ్రత్తను నిర్లక్ష్యం చేస్తే ఒక చిన్న పొరపాటు పెద్ద ప్రమాదానికి దారితీస్తుంది. తప్పులు చెయ్యడం మానవీయం. కానీ ఈ రోజు మీరు చేసే తప్పులు చాలా వరకు సరిదిద్దుకోవచ్చు. కానీ మీరు తప్పును అంగీకరించకుండా దాచిపెడితే అది భవిష్యత్తులో మిమ్మల్ని ఇరుక్కోబెడుతుంది. ధైర్యం ఈ రోజు మీ పక్కనే ఉంటుంది. మీరు ఎదుర్కొనే ప్రతి సవాలును గెలవగలరు. కానీ మీరు ధైర్యాన్ని అహంకారంగా మార్చుకుంటే అది మిమ్మల్ని పడగొడుతుంది. నమ్మకం మీ బలం. ఈ రోజు మీరు నమ్మిన వారితో పంచుకునే సమయం మీకు బలాన్నిస్తుంది. కానీ మీరు తప్పు వ్యక్తులపై నమ్మకం పెడితే అది మిమ్మల్ని నిరాశకు గురిచేస్తుంది. సామాజిక గౌరవం ఈ రోజు మీకు లభిస్తుంది. మీ పని లేదా మాటలు ఇతరుల మన్నన పొందుతాయి. కానీ మీరు గర్వంతో ప్రవర్తిస్తే అది మీ గౌరవాన్ని తగ్గిస్తుంది. వ్యవహారిక నైపుణ్యాలు ఈ రోజు మీకు ఎంతో ఉపయోగపడతాయి. మీరు చెప్పే ప్రతి మాట ప్రభావం చూపుతుంది. కానీ మీరు మాటలతో ఎక్కువగా ఆడితే అది మీ విశ్వసనీయతను తగ్గిస్తుంది. సంస్కృతి గురించి మీరు ఈ రోజు ఆలోచిస్తారు. ఒక పాత సంప్రదాయం మీకు కొత్త అర్థాలను ఇస్తుంది. కానీ మీరు సంస్కృతిని కేవలం ప్రదర్శనగా చూస్తే అది మీ జీవితానికి నిజమైన విలువ ఇవ్వదు. ప్రేమ సంబంధాల్లో ఈ రోజు మీరు కొత్త అనుభూతులను పొందుతారు. ఒక చిన్న సందేశం కూడా మీ హృదయాన్ని తాకుతుంది. కానీ మీరు
భావోద్వేగాలను అదుపు చేసుకోకపోతే అది సంబంధాల్లో గాయాలకు దారితీస్తుంది. సమావేశాలు ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటాయి. మీరు చెప్పే అభిప్రాయాలు అందరినీ ఆకట్టుకుంటాయి. కానీ మీరు ఇతరుల మాటలను అడ్డుకుంటే అది మీ పట్ల అసహనాన్ని పెంచుతుంది. సృజనాత్మకత ఈ రోజు మీ మనసులో వెలుగులు నింపుతుంది. ఒక కవిత లేదా డిజైన్ మీ ప్రతిభను చాటుతుంది. కానీ మీరు సృజనాత్మకతను బలవంతంగా రావించుకుంటే అది నకిలీగా మారుతుంది. పరిశ్రమల్లో మీరు ఈరోజు కొత్త అవకాశాలను చూస్తారు. ఒక చిన్న ఐడియా పెద్ద వ్యాపారంగా మారొచ్చు. కానీ మీరు పరిశ్రమ నియమాలను పాటించకపోతే అది మీకు చట్టపరమైన ఇబ్బందులు తెస్తుంది. ప్రేరణ ఈ రోజు మీ జీవితంలో కొత్త దిశను చూపిస్తుంది. ఒక వ్యక్తి లేదా సంఘటన మీలో మార్పును తీసుకువస్తుంది. కానీ మీరు ప్రేరణను ఓ ట్రెండ్లాగా అనుసరిస్తే అది మిమ్మల్ని నిరాశకు గురిచేస్తుంది.
పర్యటనలు ఈ రోజు మీకు కొత్త అనుభవాలను ఇస్తాయి. ఒక చిన్న ప్రయాణం కూడా మీ మనస్సుకు ఊరట ఇస్తుంది. కానీ మీరు ప్రణాళిక లేకుండా బయలుదేరితే అది ఇబ్బందులకు దారితీస్తుంది. ప్రతిభాభివృద్ధికి ఈ రోజు అనువైన సమయం. మీరు నేర్చుకునే ప్రతి విషయం భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. కానీ మీరు ఓ నైపుణ్యాన్ని అర్థం చేసుకోకుండా బయటకు చెప్పుకుంటే అది మిమ్మల్ని అసహజంగా చేస్తుంది. వ్యక్తిత్వం ఈ రోజు మీకు గుర్తింపు తెస్తుంది. మీ ప్రవర్తన ఇతరులను ఆకట్టుకుంటుంది. కానీ మీరు వ్యక్తిత్వాన్ని నటనగా మార్చుకుంటే అది మిమ్మల్ని ఖాళీగా భావింపజేస్తుంది. గత ఫలితాలు ఈ రోజు మీకు పాఠాలు నేర్పుతాయి. మీరు గతంలో చేసిన తప్పులు ఈ రోజు సరిదిద్దుకోవడానికి అవకాశమిస్తాయి. కానీ మీరు గతాన్ని మర్చిపోవడానికి ప్రయత్నిస్తే అదే తప్పులు మళ్లీ రిప్పవుతాయి. సామాజిక సంబంధాలు ఈ రోజు మీకు బలంగా ఉంటాయి. మీరు కలిసే ప్రతి వ్యక్తి మీకు కొత్త అవకాశం తెస్తారు. కానీ మీరు సంబంధాలను ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తే అవి మిమ్మల్ని వదిలేస్తాయి. వ్యక్తిగత అభివృద్ధికి ఈ రోజు అనువైన సమయం. మీరు చేసే ప్రతి ప్రయత్నం మిమ్మల్ని మెరుగుపరుస్తుంది. కానీ మీరు మార్పును భయపడితే మీరు అక్కడే నిలిచిపోతారు. సంక్షేమం ఈ రోజు మీ ఇంటి వాతావరణంలో కనిపిస్తుంది. ఒక చిన్న సంతోషం మొత్తం ఇంటిని నవ్విస్తుంది. కానీ మీరు సంక్షేమాన్ని భౌతిక వస్తువులతో కొలిస్తే అది ఎప్పటికీ తృప్తి ఇవ్వదు. కెరియర్లో ఈ రోజు మీకు కొత్త అవకాశాలు కనిపిస్తాయి. మీ ప్రయత్నాలు ఫలితాలను ఇస్తాయి. కానీ మీరు కెరియర్ను ఓ పోటీగా చూస్తే అది మిమ్మల్ని ఒంటరిగా భావింపజేస్తుంది. మనోభావాలు ఈ రోజు మీరు ఎదుర్కొనే ప్రతి సంఘటనకు ప్రతిస్పందిస్తాయి. మీ భావాలు మీ నిర్ణయాలను ప్రభావితం చేస్తాయి. కానీ మీరు భావాలను అదుపు చేసుకోకపోతే అవి మిమ్మల్ని తప్పుడు మార్గంలోకి నడిపిస్తాయి. శాంతి ఈ రోజు మీ మనస్సులో నెలకొంటుంది. ఒక చిన్న ధ్యానం లేదా ప్రకృతి సౌందర్యం మీకు ఊరట ఇస్తుంది. కానీ మీరు శాంతిని బయట వెతుకుతూ తిరిగితే అది మిమ్మల్ని వదిలేస్తుంది. సంకల్పం ఈ రోజు మీకు శక్తినిస్తుంది. మీరు నిర్ణయించుకున్న ప్రతి లక్ష్యాన్ని చేరుకోగలరు. కానీ మీరు సంకల్పాన్ని ఓ బరువుగా భావిస్తే అది మిమ్మల్ని క్రిందికి లాక్కుపోతుంది. నెట్వర్కింగ్ ఈ రోజు మీకు కొత్త సంబంధాలను తెస్తుంది. మీరు కలిసే ప్రతి వ్యక్తి మీకు ఉపయోగపడతారు. కానీ మీరు నెట్వర్కింగ్ను ఓ వ్యాపార లావాదేవీగా చూస్తే అది మిమ్మల్ని నిరాశకు గురిచేస్తుంది. చట్టపరమైన సమస్యలు ఈ రోజు మీ దారిలో రావచ్చు. కానీ మీరు సరైన సలహా తీసుకుంటే అవి పరిష్కారమవుతాయి. కానీ మీరు చట్టాన్ని తేలికగా తీసుకుంటే అది మిమ్మల్ని పెద్ద ఇబ్బందుల్లో పడేస్తుంది. పర్యటనలు ఈ రోజు మీకు కొత్త అనుభవాలను ఇస్తాయి. ఒక చిన్న ప్రయాణం కూడా మీ మనస్సుకు ఊరట ఇస్తుంది. కానీ మీరు ప్రణాళిక లేకుండా బయలుదేరితే అది ఇబ్బందులకు దారితీస్తుంది. ఇంటి సంస్కరణ ఈ రోజు మీకు సంతోషాన్నిస్తుంది. ఒక చిన్న మార్పు కూడా ఇంటి వాతావరణాన్ని మార్చేస్తుంది. కానీ మీరు సంస్కరణను అతిగా చేస్తే అది ఇంటి శాంతిని భంగపరుస్తుంది. పని ఒత్తిడి ఈ రోజు మీకు కొంచెం ఎక్కువగా ఉంటుంది. కానీ మీరు ప్రాధాన్యతలను సరిగ్గా ఏర్పాటు చేసుకుంటే అది నియంత్రణలో ఉంటుంది.
కానీ మీరు ఒత్తిడిని నిర్లక్ష్యం చేస్తే అది మీ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. ఆధ్యాత్మిక యాత్ర ఈ రోజు మీకు లోతైన అర్థాలను ఇస్తుంది. ఒక ప్రశ్న మీ జీవితానికి కొత్త దిశను చూపిస్తుంది. కానీ మీరు ఆధ్యాత్మికతను ఓ ఫ్యాషన్లాగా చూస్తే అది మీకు నిజమైన సమాధానాలు ఇవ్వదు. కళలు ఈరోజు మీ మనసుకు వెలుగులు నింపుతాయి. మీరు సృష్టించే ప్రతి రచన మీ ఆత్మను ప్రతిబింబిస్తుంది. కానీ మీరు కళను ఓ పోటీగా చూస్తే అది మిమ్మల్ని ఖాళీగా భావింపజేస్తుంది. శుభకార్యాలు ఈరోజు మీ ఇంట జరగచ్చు. ఒక చిన్న పూజ లేదా సంకల్పం మీకు అనుకూల ఫలితాలను ఇస్తుంది. కానీ మీరు శుభకార్యాలను ఓ కట్టుబాటుగా చూస్తే అవి మీకు నిజమైన ఫలితాలు ఇవ్వవు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఏడు. ఈ సంఖ్య మీకు అనుకూలంగా పనిచేస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు దీన్ని ఉపయోగించుకోండి. కానీ మీరు సంఖ్యలపై అతిగా ఆధారపడితే అది మిమ్మల్ని నిర్ణయశక్తి లేనివారిని చేస్తుంది. ఈరోజు మీ అదృష్ట రంగు నీలం. ఈ రంగు మీకు శాంతిని, దృఢత్వాన్ని ఇస్తుంది. మీ వేషభూషణాల్లో దీన్ని చేర్చుకోండి. కానీ మీరు రంగుల పట్ల అతిగా నమ్మకం పెడితే అది మిమ్మల్ని భ్రమంలో పడేస్తుంది. పరిహారం కోసం ఈరోజు మీరు ఒక చిన్న దానం చెయ్యండి. అది మీ కర్మను తేలిక చేస్తుంది. కానీ మీరు దానాన్ని ఓ కట్టుబాటుగా చేస్తే అది మీకు ఫలితాలు ఇవ్వదు. మంత్రం కోసం ఓం బ్రిం బృహస్పతయే నమః ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఇది మీకు జ్ఞానం, శాంతి, విజయాన్ని ప్రసాదిస్తుంది. కానీ మీరు మంత్రాన్ని ఓ మాయగా చూస్తే అది మీకు నిజమైన శక్తిని ఇవ్వదు. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి వినాయకుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.